Ongole రూడ్ సెట్ సంస్థలో 21.06.2025 తేదీ నుండి 31 రోజుల పాటు కుట్టు మిషన్ నందు ఉచితంగా శిక్షణ ఇవ్వనున్నట్లు డైరెక్టర్ పి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ శిక్షణకు ఉమ్మడి ఒంగోలు జిల్లా గ్రామీణ ప్రాంతాలకు చెందిన వారై ఉండి ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు కలిగి ఉండవలెను. శిక్షణ కాలంలో భోజనం మరియు వసతి ఉచితంగా కల్పించబడునని తెలిపారు. మరిన్ని వివరాలకు మరియు నమోదు కొరకు ఈ క్రింది నంబర్ను సంప్రదించవచ్చు: 8309915577. ఇట్లు డైరెక్టర్, రూడ్ సెట్ సంస్థ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మన ఒంగోలు రూడ్ సెట్ డైరెక్టర్ పనిచేస్తున్నాను. మన ఒంగోలు రూడ్ సెట్ భాగ్యనగర్ ఫోర్త్ లైన్ 11th క్లాస్లో ఉందండి. ఇక్కడ మన ఉమ్మడి prakasam జిల్లా చెందినటువంటి నిరుద్యోగ యువతకు స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ కోసం ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము. దాంట్లో భాగంగానే ఈ నెల 21వ తేదీ నుంచి, అంటే జూన్ 21 నుంచి జూలై 21 వరకు 31 రోజుల పాటు ఉమెన్స్ టైలర్ ప్రోగ్రాంలో మన ఉమ్మడి prakasam జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ మహిళలకు, 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల లోపు మహిళలకు ఈ ట్రైనింగ్ ఇస్తున్నామండి. ట్రైనింగ్ పూర్తిగా ట్రైనింగ్ మరియు ఇక్కడ భోజన సౌకర్యము మరియు వసతి సౌకర్యము అన్నీ ఫ్రీగా ఉన్నాయండి. సో మన ఉమ్మడి prakasam జిల్లాకు చెందిన నిరుద్యోగ మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. సో ఈ కోర్సులో మీ పేరు నమోదు చేసుకోదలుచుకున్న వారు ఈ కింది నెంబర్కి కాల్ చేసి మీ పేరు నమోదు చేసుకోగలరు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8309915577. Thank you.